విడుదలకు ముందే విధ్వంసం సృష్టిస్తున్న పుష్ప two cinema. Icon star Allu Arjun నటించిన పుష్ప టూ సినిమా విడుదలకు ఇంకా రోజులు మాత్రమే సమయం మిగిలి ఉంది. దీంతో ఇప్పుడు ఈ సినిమా నుంచి వచ్చే ప్రతి అప్డేట్ అభిమానులకు మరింత ఉత్సాహాన్ని ప్రేరేపిస్తుంది. ఈసారి నేషనల్ కాదు, ఇంటర్నేషనల్ లెవెల్లో సత్తా చాటేందుకు రెడీ అయింది పుష్ప టూ. ఇప్పటికే విడుదలైన ట్రైలర్పై ఓ రేంజ్లో హైప్ క్రియేట్ చేస్తుంది. దీంతో ఈ సినిమాని ఎప్పుడెప్పుడు చూద్దామా అని ఫుల్ జోష్లో ఎదురు చూస్తున్నారు బన్నీ అభిమానులు. ఈసారి పుష్పరాజుగా బన్నీ ఎలాంటి మాస్ మేనరిజం చూపించబోతున్నాడని ఆసక్తి అందరిలో నెలకొంటుంది. ఇక ఈసారి పుష్ప టూలో అల్లు అర్జున్, ఫహద్ ఫజిల్ల మధ్య వచ్చే సీన్స్ కోసం ఫ్యాన్స్ వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్నారు. ఇదలా ఉంటే ఇప్పుడు పుష్ప టూ విడుదలకు ముందు రికార్డులను కొల్లగొడుతుంది. గత బాక్స్ ఆఫీసుల వసూళ్లపై కన్నేసిందనే చెప్పుకోవాలి. ఇప్పటికే విదేశాల్లో ప్రీ బుకింగ్స్లో సత్తా చాటుకుంటుంది. అమెరికాలో బాక్స్ ఆఫీస్ని కొల్లగొట్టేందుకు సిద్ధమవుతుంది. భారత్తో పోలిస్తే అమెరికాలో ప్రీ బుకింగ్స్ ముందుగానే ప్రారంభమవుతుంది. అతి తక్కువ సమయంలోనే అమెరికాలో ప్రీ బుకింగ్స్లో మిలియన్ డాలర్లను దాటేస్తుంది. ఎనిమిది కోట్ల నలభై మూడు లక్షలకు పైగా దాటిన తొలి భారతీయ చిత్రంగా పుష్ప టూ నిలిచింది. త్రిబుల్ ఆర్, కల్కి two eight nine eight A D, Stree two, Jawan వంటి బ్లాక్ బస్టర్ హిట్ చిత్రాలను సైతం వెనక్కి నెట్టేసింది పుష్ప టూ. ప్రీ బుకింగ్స్లో అత్యంత వేగంగా వన్ మిలియన్ డాలర్లు క్రాస్ చేసిన సినిమాగా పుష్ప టూ నిలిచింది. కొన్ని గంటల్లోనే వన్ మిలియన్ డాలర్ల మార్కును క్రాస్ చేసింది. ఇది కేవలం బుకింగ్ సమాచారం మాత్రమే. అటు చిత్రానికి బాక్సాఫీస్ కలెక్షన్లు మరింత పెరగనున్నట్లు తెలుస్తుంది. అమెరికాలో వన్ మిలియన్ వసూలు దాటిన రాబట్టిన చిత్రంగా పుష్ప టూ రికార్డులను క్రియేట్ చేస్తుంది అంటూ మైత్రి మూవీ మేకర్స్ అధికారిక ప్రకటించారు. మరో రోజు మరో రికార్డ్, చరిత్ర పుటల్లో మరో అధ్యయనం చేరిపోయింది అంటూ రాసుకొచ్చారు మైత్రి మూవీ మేకర్స్.